హైదరాబాద్లోని చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద నిరుద్యోగులు ఆందోళనకు దిగారు. వరుస పోటీ పరీక్షల నేపథ్యంలో సన్నద్ధమయ్యేందుకు సమయం లేనందున గ్రూప్ టూ, త్రీ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. అలాగే పోస్టుల సంఖ్య పెంచాలని విజ్ఞప్తి చేశారు. లైబ్రరీ వద్ద భారీగా మోహరించిన పోలీసులు ఆందోళన చేస్తున్న నిరుద్యోగుల్ని బొల్లారం పీఎస్ కు తరలించారు. ఈ నేపథ్యంలో పోలీసుల తీరుపై నిరుద్యోగులు మండిపడ్డారు. పరీక్షలు వాయిదా వేసే వరకు ప్రభుత్వంపై పోరాటం ఆపబోమని స్పష్టం చేశారు.
ఉద్యోగులు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి పోరాటం దేనికి చేస్తున్నారు? వాళ్ళ ఉద్యోగాలు మాకు వస్తాయి, మా ఉద్యోగాలు మాకేమని చెప్పేసి మేము బయటకు వస్తున్నాం. తీవ్రవాదులమా, దొంగలమా? అసలు లైబ్రరీ లైబ్రరీలో పోలీసులు రావాల్సిన అవసరం ఏముంది? లైబ్రరీ పోలీసులు ఎందుకు రావాలి? దొంగలమా, తీవ్రవాదులమా? మాకు హామీలు ఇచ్చిన దొంగలు పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి ఫస్ట్. దొంగ హామీలు ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయండి ఫస్ట్, మమ్మల్ని కాదు. అరే పోస్టులు పెంచి పోస్టులు పెంచి పోస్టులు పెంచి పోస్ట్ పోన్ చేయండి. మాకు మా ఉద్యోగాలు మాకేంటి, మీకు చక్కగా కూర్చొని చదువుకుంటా స్టడీ అలా మేము బయటికి రామని చెప్పేసి మీకు దండం పెడుతున్నాం.
అంటున్నాం గవర్నమెంట్కి జస్ట్ గ్రూప్ టూ త్రీ పోస్టులు పెంచాలి, అది డిసెంబర్లో పెట్టాలని అంటున్నాం. ఇంతవరకు ఏ క్లారిటీ లేదు. ఇంతకుముందుకు మేము మొన్న లాస్ట్ టైం మార్నింగ్ వరకు ర్యాలీ చేసాం, దాన్ని కూడా వీళ్ళు పట్టించుకోవడం లేదు. ఇలాంటి ప్రభుత్వం మేము గవర్నమెంట్ను నిరుద్యోగుల గవర్నమెంట్ అన్నాడు, నిరుద్యోగులను పట్టించుకున్న నాదులే లేడు. ఒక్క ఎమ్మెల్యే అని వచ్చిండా, ఒక్క ఎమ్మెల్సీ అని వచ్చిండా, ఒక్క ఎంపీ అని వచ్చిండా?